ముగ్గు అయిపోయింది, గొబ్బెమ్మలు కూడా పెట్టిన. ఇక పోతానా, ఇంట్లో పని చేసుకోవాలి.
అయ్యో, ముగ్గేసినా కానీ గొబ్బెమ్మలు లేవా? ఆమె పెట్టినట్టున్నది కదా, ఎక్కడో పెట్టిన ఆవు పైన తేవచ్చు కానీ పక్క వాళ్ళు పెట్టిన గొబ్బెమ్మలు తెచ్చుకుంటే తెచ్చుకుందాంపా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అయ్యో ఏంది, గొబ్బెమ్మలు ఇప్పుడే పెట్టి ఇంట్లో పోయినా 5 నిమిషాలు కూడా కాలేదు లేవు. అరే ఏమన్నా దొక్కిందా లేకపోతే ఏమైంది అసలు? పువ్వుల కాంచెలు ఎత్తుకపోయిళ్ళు, ఎవరన్నా ఎత్తుకపోయిల్లా? అరే ఇంత అడిగి ఉన్నది ఏంది? ఓ గొబ్బెమ్మలు పెట్టింది, అన్ని పెట్టింది, ఆ గన్నేరు పూలు అవన్నీ నాయే ఉన్నట్టున్నాయి. అయ్యో గింత లేకేదా ఇది? ఈ గొబ్బెమ్మలు ఎత్తుకుపోయి గాడ పెట్టుకున్నది. ఈ పెండ దొరకలేదా? 10 రూపాయలు పెడితే పెండ వస్తుంది. అరే
ఏమో అంటాను, నా గొబ్బమ్మల మొహం చూస్తానేంది? ఇవి నీ అనుకుంటున్నావా? ఇవి నాయి.
ఎత్తుకపోయిన దాన్ని తిడతా అంటే నీకెందుకు వస్తుంది? నువ్వు తీసుకపోయినావా? తీసుకుపోయిన దానికి వస్తుంది రేషం.
తిడితే నీ ఇంటికాడ తిట్టుకోలే, నా వాటిని చూసుకుంటే తిడతానమేంది? అంటే నేను తీసిన అనుకుంటాను అంత కాని మొహం నా లెక్క కనబడతారా నీకు? 10 రూపాయలు పెడితే బొచ్చడు పెండ. ప్రపంచంలో పెట్టిన గొబ్బమ్మలన్నీ నీ అనేటట్టున్నావు కదా.
నిన్నెందుకంటే నీకెందుకు వస్తుంది రేషం? నా గొబ్బమ్మ పోయింది కాబట్టి నేను తిట్టుకుంటా, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా. దానికి సిగ్గు లేదు దానికి కొంచెం అన్న. ఎట్లా తీసుకోపోతుంది? ఎవరినో తిట్టుకుంటాను, నీకెందుకు? నీకేం అవసరం? చిప్ప ముఖంది కొంచెం అన్న ఉన్నదా దానికి? ఎవతో దాని కళ్ళు మండ. ఎట్లా తీసుకపోయింది? నా గొబ్బమ్మలు తీసుకుపోతుందా? ఏ ఎక్కడ లేదు ఇక్కడ.
ఛీ, 10 రూపాయలు పెట్టి కొనుక్కుని అయిపోయి పండుగ పూట ఏమవుతుందో తిట్టుపడాల్సి వచ్చింది. చి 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 చి, ఎట్లుంటుందో ఏమో.